మీ అబ్బాయికి రైతు అని పేరు పెట్టారట సార్, ఆ పేరు పెట్టడానికి కారణం?
మాది ప్రధానంగా వ్యవసాయక కుటుంబము. మా తాత నాన్న మేమంతా రైతుల కుటుంబాలే.
సార్.
రైతుల ఆత్మహత్యలు ప్రతిరోజు పేపర్లో చూస్తుంటాం. రైతుల ఆత్మహత్యలు నివారించాలని చెప్పి రైతు అని పేరు పెట్టుకున్నాము. ఈ రైతుకే తెలంగాణ మట్టి సత్యాగ్రహంలో సేకరించిన మట్టి మీద అక్షరాభ్యాసం చేయించినాం.
సార్.
నేను సెంట్రల్ జైల్లో, వరంగల్ సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు ఆ ఖైదీలకు నేనే రోజు పాఠాలు చెప్పేవాడిని. అందులో ప్రతిరోజు అన్నం వృధాగా పడేసేవాళ్ళు జైల్లో. నేను అప్పుడు చెప్పాను, నా కొడుకు పేరు రైతు, మీరు తినేటప్పుడు మీ పళ్ళెం పక్కన పడ్డ ప్రతి మెతుకు నా కొడుకుతో సమానమే అని చెప్పాను. ఆ రోజు నుంచి వరంగల్ సెంట్రల్ జైల్లో సగానికి సగమే అన్నం వండిరు, అంత వృధా అయ్యేది.
సార్.
ఆ రోజు నుంచి అన్నం వృధా అసలే కాలేదు. అట్లా రైతు నేపథ్యం చాలా ఉంది.